హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలిసిండేదే కదా, మా ఇంటి దగ్గర అయితే మా ఇంటి ముందర అయితే ఒక మడి అయితే వేశారు అని తెలుసు కదా. సో ఆ మడి అయితే కోయడానికి అయితే మిషన్ వచ్చింది. ఆ మిషన్ ఎందుకంటే నేను వీడియో తీశాను అంటే, ఇంతవరకు నేను ఇలాంటి మిషన్ ఎప్పుడు కానీ చూడలేదన్నమాట. ఎందుకు అంటే బ్యాక్ సైడ్ అంతా కసు వచ్చేస్తూ ఉంటుంది, వడ్లు సపరేట్ అయిపోతుంది, కసు సపరేట్ అయిపోతుంది అనమాట. అందుకనే ఈ వీడియో అయితే తీశాను. ఆ అన్న వాళ్ళకు కూడా ఇంకా టైం అయితే ఉండిందంట, దానికి వడ్లు కోయడానికి అయితే టైం ఉన్నింది. కానీ ఎలకలు తర్వాత కోళ్ళు ఇవన్నీ కూడా తినేస్తూ ఉన్నాయి. సో అందుకని వాళ్ళైతే మొత్తం పంట వేసి కూడా వేస్టే కదా, సో అందుకని త్వరగా అయితే చేపిచ్చేస్తున్నారు. అందుకనే నాకు ఎందుకో మంచిగా అనిపించి ఈ వీడియో అయితే తీశాను. ఎక్సైట్మెంట్ కదా ఫస్ట్ టైం మనం చూసినప్పుడు, సో అందుకనే వీడియో అయితే తీశాను. అది చూడండి, వడ్లు సపరేట్ అయిపోతుంది, కసు సపరేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా మా ఇంటి ముందర అయితే ఇంకా గ్రీన్గా అస్సలు కనిపించదు, మొత్తం ఇప్పుడు చూడ్డానికి లుక్కే మారిపోయింది. ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి వడ్లు. నాకైతే చాలా హ్యాపీ అయ్యాయి అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.